మన డాక్టర్ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన
దగ్గరగా పెట్టుకో, కొంచెం దగ్గర పెట్టుకో.
చిలకలూరిపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ మరియు రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మరియు కాపు జాతీయ కాపు సంఘం మేమందరం కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అలాగనే చిరంజీవి గారు చలనచిత్రంలో మరి తిరుగులేని హీరోగా ఆయన యొక్క ఎన్నో చిత్రాలు తీసి చిన్న చిన్న పాత్రలతో స్టార్ట్ చేసుకొని మరి ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్గా పేరు పొంది, మరి అలాగే 2009లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 22 సీట్లు కైవసం చేసుకొని మరి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీని సర్దుబాటు చేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పవన్ కళ్యాణ్ గారు మరి తమ్ముడై ఉండి జనసేన పార్టీని స్థాపించి మరి ఎన్నో ఇబ్బందులు ఉన్న 10 సంవత్సరాలు పార్టీని ఎన్నో కష్ట నష్టాలని భరించి మరి ఏం మాట్లాడారో మనకు తెలుసు. మరి అసెంబ్లీ గేటు కూడా దాటనేమన్నా మాటలు విన్నాం మనం. మరి ఆ యొక్క నాయకులు అందరినీ ఎదిరించి ఒక్కడే ఒక్క ధైర్యంతో, ఒక్కడే సాహసంతో మరి ఎవరు లేకపోయినా ధైర్యంతో ముందుకెళ్ళి మరి ఈ రాష్ట్రంలో ఉన్న పాలనని గ్రహించి ఈ రాష్ట్ర ఆంధ్రాని మళ్ళీ మరో బీహారు కానివ్వనని ఒక వాగ్దానం చేసి బీహారుగా మారటానికి వీల్లేదు, మరి ఓటు చీలనివ్వను అని యొక్క నినాదంతో చంద్రబాబుతో జతకట్టి 19లో ఒంటరిగా పోటీ చేసి కూడా మరి ఒక్క సీటుతో కూడా ఆయన భయపడకుండా ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ లేకుండా పోరాటం చేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి మరి చంద్రబాబు గారిని అన్ని విధాలా ఆదుకుంటూ తెలుగుదేశం పార్టీని నిలబెట్టి ఆయన కూడా నిలబడి డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. మరి అవినీతి లేని రాజకీయం చేయాలంటే పవన్ కళ్యాణ్కే సాధ్యం.